ఈరోజు మనం నిర్గమకాండము పదహారవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. నిర్గమకాండము పదహారవ అధ్యాయం అనేది నిర్గమకాండము పుస్తకంలో అద్భుతమైన అధ్యాయం, ఎందుకంటే ఇది ఇశ్రాయేలీయులు అరణ్యంలో ప్రయాణించడం ప్రారంభించడాన్ని సూచిస్తుంది. ఈ అధ్యాయంలో దేవుడు వారికి మన్నాను అందిస్తాడు. ఇది వారి ప్రయాణ సమయంలో వారిని పోషించే అద్భుతమైన ఆహారం. ఈ అద్భుతమైన ఏర్పాటు దేవుని విశ్వాసం మరియు తన ప్రజల పట్ల శ్రద్ధకు సంకేతం. ఈ అధ్యాయం ఇశ్రాయేలీయులు ఆహారం లేకపోవడం గురించి ఫిర్యాదు చేయడంతో ప్రారంభమవుతుంది. దేవుడు వారికి మన్నాను పంపడం ద్వారా స్పందిస్తాడు. ఇది ప్రతి ఉదయం నేలపై కనిపించే ఆహారం. మన్నా తెల్లని కొత్తిమీర గింజలాగా మరియు దాని రుచి తేనెతో కలిపిన అపూపములవలె నుండెను అని వర్ణించబడింది. ఈ వివరణ మన్నా యొక్క అద్భుతమైన స్వభావాన్ని నొక్కి చెబుతుంది, ఎందుకంటే ఇది తీపి మరియు పోషకమైనది. దేవుడు ఇశ్రాయేలీలకు మన్నాను ఎలా సేకరించాలి మరియు నిల్వ చేయాలో సూచనలను కూడా అందిస్తాడు. ఒక రోజుకు సరిపడా మాత్రమే సేకరించమని మరియు సబ్బాత్ కోసం అదనపు మన్నాను నిల్వ చేయమని ఆయన వారికి చెబుతాడు. సబ్బాతును యెహోవా విశ్రాంతి దినమును పవిత్రంగా ఉంచాలనే దేవుని ఆజ్ఞను ఇది గుర్తుచేస్తుంది. ఇశ్రాయేలీయులు తన ఏర్పాటు కోసం దేవుణ్ణి స్తుతించడంతో అధ్యాయం ముగుస్తుంది. దేవునిపై నమ్మకం ఉంచడం మరియు ఆయన ఏర్పాటుపై ఆధారపడటం యొక్క ప్రాముఖ్యతను ఇది గుర్తుచేస్తుంది. ఇశ్రాయేలీయులు అరణ్యంలో ప్రయాణిస్తున్నప్పుడు వారికి దేవునిపై విశ్వాసం మరియు వారి పట్ల శ్రద్ధ గుర్తు చేయబడుతుంది. నిర్గమకాండము పదహారవ అధ్యాయం క్లిష్ట పరిస్థితుల మధ్య కూడా దేవుడు తన ప్రజలకు సహాయం చేస్తాడని ఇది గుర్తుచేస్తుంది. మనం దేవునిపై నమ్మకం ఉంచి ఆయన ఏర్పాటుపై ఆధారపడవచ్చని ఇది గుర్తుచేస్తుంది. మనం ఇక పరిశుద్ధ గ్రంథంలో తెలుసుకుందాం. తరువాత ఇశ్రాయేలీయుల సమాజమంతయును ఏలీము నుండి ప్రయాణమైపోయి వారు ఐగుప్తు దేశములో నుండి బయలుదేరిన రెండవ నెల పదునైదవ దినమున ఏలీమునకును సీనాయికిని మధ్యనున్న సీను అరణ్యమునకు వచ్చిరి. ఆ అరణ్యములో ఇశ్రాయేలీయుల సమాజమంతయు మోషే అహరోనుల మీద సనిగెను. ఇశ్రాయేలీయులు మేము మాంసము వండుకొను కుండల యొద్ద కూర్చుండి తృప్తిగా ఆహారము తినునప్పుడు యెహోవా చేతివలన ఏల చావక పోతిమి? ఈ సర్వసమాజమును ఆకలిచేత చంపుటకు ఈ అరణ్యములోనికి మమ్మును అక్కడ నుండి తోడుకొని వచ్చితిరని వారితో ననగా, యెహోవా మోషేను చూచి, ఇదిగో నేను ఆకాశము నుండి మీ కొరకు ఆహారమును కురిపించెదను. వారు నా ధర్మశాస్త్రముననుసరించి నడుతురో లేదో అని నేను వారిని పరీక్షించునట్లు ఈ ప్రజలు వెళ్ళి ఏనాటి బత్తెము ఆనాడే కూర్చుకొనవలెను.
మరియు ఆరవ దినమున వారు తెచ్చుకొనిన దానిని సిద్ధపరచుకొనవలెను. వారు దినదినమున కూర్చుకొను దానికంటే అది రెండంతలై యుండవలెననెను. అప్పుడు మోషే అహరోనులు ఇశ్రాయేలీయులందరితో, యెహోవా ఐగుప్తు దేశములో నుండి మిమ్మును బయటికి రప్పించెనని సాయంకాలమందు మీకు తెలియబడును. యెహోవా మీద మీరు సణిగిన సణుగులను ఆయన వినుచున్నాడు. ఉదయమున మీరు యెహోవా మహిమను చూచెదరు. మేము ఏపాటివారము, మామీద సనుగనేలా అనిరి. మరియు మోషే, మీరు తినుటకే సాయంకాలమున మాంసమును ఉదయమున చాలినంత ఆహారమును యెహోవా మీకీయగాను మీరు ఆయన మీద సనుగు మీ సనుగులను యెహోవాయే వినుచుండగాను మేము ఏపాటివారము? మీ సనుగుట యెహోవా మీదనేగాని మామీద కాదనెను. అంతట మోషే అహరోనుతో, యెహోవా సన్నిధికి సమీపించుడి, ఆయన మీ సనుగులను వినెనని నీవు ఇశ్రాయేలీయుల సర్వసమాజముతో చెప్పుమనెను. అట్లు అహరోను ఇశ్రాయేలీయుల సర్వసమాజముతో మాటలాడుచుండగా వారు అరణ్యము వైపు చూచిరి. అప్పుడు యెహోవా మహిమ ఆ మేఘములో వారికి కనబడెను. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లనెను, నేను ఇశ్రాయేలీయుల సనుగులను వింటిని. నీవు సాయంకాలమున మీరు మాంసము తిందురు, ఉదయమున ఆహారము చేత తృప్తి పొందుదురు. అప్పుడు మీ దేవుడనైన యెహోవాను నేనే అని మీరు తెలుసుకొందురని వారితో చెప్పుమనెను. కాగా సాయంకాలమున పూరేడులు వచ్చి వారి పాళెమును కప్పెను. ఉదయమున మంచు వారి పాళెము చుట్టూ పడియుండెను. పడిన ఆ మంచు ఎగిరిపోయిన తరువాత నూగుమంచువలె సన్నని కణములు అరణ్యపు భూమి మీద కనబడెను. ఇశ్రాయేలీయులు దాని చూచినప్పుడు అది ఏమైనది తెలియక ఇదేమి అని ఒకరితో ఒకరు చెప్పుకొనిరి. మోషే, ఇది తినుటకు యెహోవా మీకిచ్చిన ఆహారము. యెహోవా ఆజ్ఞాపించినదేమనగా, ప్రతివాడును తనవారి భోజనమునకు ప్రతివాడు తన కుటుంబములోని తలకు ఒక్కొక్క ఓమెరు చొప్పున దాని కూర్చుకొనవలెను. ఒక్కొక్కడు తన గుడారములోనున్నవారి కొరకు కూర్చుకొనవలెననెను. ఇశ్రాయేలీయులు అట్లు చేయగా కొందరు హెచ్చుగాను కొందరు తక్కువగాను కూర్చుకొనిరి. వారు ఓమెరుతో కొలిచినప్పుడు హెచ్చుగా కూర్చుకొనినవానికి ఎక్కువగా మిగులలేదు, తక్కువగా కూర్చుకొనినవానికి తక్కువ కాలేదు. వారు తమ తమ ఇంటివారి భోజనమునకు సరిగా కూర్చుకొని ఉండిరి. మరియు మోషే, దీనిలో ఏమియు ఉదయము వరకు ఎవరునూ మిగుల్చుకొనకూడదని వారితో చెప్పెను. అయితే వారు మోషే మాట వినక కొందరు ఉదయము వరకు దానిలో కొంచెము మిగుల్చుకొనగా అది పురుగు పెట్టి కంపుకొట్టెను. మోషే వారిమీద కోపపడగా వారు అనుదనము ఉదయమున ఒక్కొక్కడు తన ఇంటివారి భోజనమునకు తగినట్టుగా కూర్చుకొనిరి. ఎండ వేడిమికి అది కరిగెను. ఆరవ దినమున వారు ఒక్కొక్కనికి రెండేసి ఓమెరుల చొప్పున రెండంతలు ఆహారము కూర్చుకొనినప్పుడు.
సమాజం యొక్క అధికారులందరూ వచ్చి అది మోషేకు తెలిపిరి. అందుకు అతడు, యెహోవా చెప్పిన మాట ఇది, రేపు విశ్రాంతి దినము, అది యెహోవాకు పరిశుద్ధమైన విశ్రాంతి దినము. మీరు కాల్చుకొనవలసినది కాల్చుకొనుడి, మీరు వండుకొనవలసినది వండుకొనుడి, ఉదయము వరకు మిగిలినదంతయు మీకొరకు ఉంచుకొనుడని వారితో చెప్పెను. మోషే ఆజ్ఞాపించినట్లు వారు ఉదయము వరకు దానిని ఉంచుకొనిరి. అది కంపు కొట్టలేదు, దానికి పురుగు పట్టలేదు. మోషే, నేడు దాని తినుడి, నేటి దినము యెహోవాకు విశ్రాంతి దినము, నేడు అది బయట దొరకదు, ఆరు దినములు దాని కూర్చుకొనవలెను. విశ్రాంతి దినమున అనగా ఏడవ దినమున అది దొరకదనెను. అట్లు జరిగెను. ప్రజలలో కొందరు ఏడవ దినమున దాని కూర్చుకున వెళ్ళగా వారికేమీయు దొరకకపోయెను. అందుకు యెహోవా మోషేతో ఇట్లనెను, మీరు ఎన్నాళ్ల వరకు నా ఆజ్ఞలను నా ధర్మశాస్త్రమును అనుసరించి నడువనొల్లరు? చూడుడి, నిశ్చయముగా యెహోవా ఈ విశ్రాంతి దినమును ఆచరించుటకు సెలవిచ్చెను గనుక ఆరవ దినమున రెండు దినముల ఆహారము మీకనుగ్రహించుచున్నాడు. ప్రతివాడును తన తన చోట నిలిచియుండవలెను. ఏడవ దినమున ఎవడును తన చోట నుండి బయలు వెళ్ళకూడదనెను. కాబట్టి ఏడవ దినమున ప్రజలు విశ్రమించిరి. ఇశ్రాయేలీయులు దానికి మన్నా అను పేరు పెట్టిరి. అది తెల్లని కొతి మెరగింజవలె నుండెను, దాని రుచి తేనెతో కలిపిన అపూపములవలె నుండెను. మరియు మోషే ఇట్లనెను, యెహోవా ఆజ్ఞాపించినదేమనగా, నేను ఐగుప్తు దేశము నుండి మిమ్మును బయటికి రప్పించినప్పుడు అరణ్యములో తినుటకు నేను మీకిచ్చిన ఆహారమును మీ వంశస్థులు చూచినట్లు వారు తమ యొద్ద ఉంచుకొనుటకు దానితో ఒక ఓమెరు పట్టుపాత్రను నింపుడనెను. కాబట్టి మోషే అహరోనుతో, నీవు ఒక గిన్నెను తీసుకొని దానిలో ఒక ఓమెరు మన్నాను పోసి మీ వంశస్థులు తమ యొద్ద ఉంచుకొనుటకు యెహోవా సన్నిధిలో దాని ఉంచుమనెను. యెహోవా మోషేకు ఆజ్ఞాపించినట్లు ఉంచబడుటకు సాక్ష్యపు మందసము ఎదుట అహరోను దాని పెట్టెను. ఇశ్రాయేలీయులు నివసింపవలసిన దేశమునకు తాము వచ్చు నలుబది ఏండ్లు మన్నానే తినుచుండిరి. వారు కనాను దేశపు పొలిమేరలు చేరువరకు మన్నాను తినిరి. ఓమెరు అనగా ఏపాలో దశమ భాగము. ఏపా అనగా ఇంచుమించు రెండు సేరులనర కావచ్చు. నిర్గమకాండము పదహారవ అధ్యాయం ఒకటవ వచనం నుండి చివరి వరకు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.